ఎవరైతే నన్ను పెళ్లి చేసుకుంటావని మూడు సార్లు పిలుస్తారో వస్తుంది నచ్చితే పెళ్లాడుతుంది నచ్చకపోతే నెత్తురులో చక్కెర కలుపుకొని తాగేస్తుంది ఇప్పుడు నమ్మతారా ఒకటి కాదు రెండు దయ్యాలున్నాయి తండ్రి కూతురు ప్లీజ్ బాండి వెళ్ళిపోదాం లేదంట బ్లడ్ లో షుగర్ మిక్స్ చేసుకుని తాగేస్తుందంట ప్లీజ్ ఊరుకోండమ్మా దయ్యాలు ఎక్కడైనా పుస్తకాలు రాస్తాయా ఎవడో వర్మ గారు సినిమాలు చూసి కథ రాసుంటాడు అయినా మన పేరుకున్న పవర్ తెలిస్తే బొమ్మలకి కూడా దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలా ఏంటో చూపు ఒంగో పెట్టి గుద్దితే నిట్టారుగా నిలబడడానికి నాలుగేళ్లు పట్టాలా ఏంటని కాదు నువ్వు బొమ్మలు తెలాలి అంతేగా నువ్వు నేనా నువ్వే అంతేలా నిన్న సలేట్ అన్నట్టుగా నా ప్రాతాత్మ చూసినట్టు నాకు భయం ఏటే ఇప్పుడు చూడు నువ్వు రాదా మూడు సార్లు అంటే ముప్పై సార్లు పిలుతుంది దాన్ని ఏటాన్న ఇదిగో మనమాట నేను నచ్చితే నిజంగా పెళ్లి చేసుకోవాలి మరి పెళ్లి చేస్తున్నాను ఏటా బొమ్మలా నన్ను పెళ్లి చేసుకుంటావా భయపడమ్ ఇప్పుడు రెండోసారి పెళ్ళుతున్నాను భయపడక బొమ్మలే నన్ను పెళ్లి చేసుకోయా మీకేమైనా గజ్జల్స్ ఉంటే మీ వినిపించిందా నాకు వినిపించిందండి

బొమ్మాయి లేదు నా బొంగు లేదు శివుడు ఇక్కడ ఉండగా దానికి అంత ధైర్యం ఉండదు రావడానికి ఏం లేదో వెళ్దాం పదండి పదండి పత్తికాయలో పత్తి దానికి భయమే ఏం పుజమా కుక్క బిస్కెట్లు ఏమన్నా కావాలా బిస్కెట్లు క్యాన్సల్ ండు నీ సంగతి చెప్తా నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా చివరికి ఫోటో ఫ్రేమ్ కూడా పోజులు కొట్టేస్తుందిగా శివుడు భయం అనేది నా బ్లడ్ లోనే లేదా పిలుస్తున్నా పాపం మైదానం గాడికి కూడా ఇలాగే పడి ఉంటుంది ఈసారి కోపం తగ్గించుకొని పోయిద్దాం సరేనా బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా మీరెందుకు ఊతున్నారో శివుడా శివుడా ఒక్కసారి పిలుస్తున్నాను నిజం కొట్టు వచ్చేయాలి బొమ్మాలి నన్ను దే ఉత్తి బొమ్మవి నువ్వు రావని నాకు తెలిసే ఒంగో పెట్టి గుద్దుతానని భయం శివుడు పెదకూర్పాడా వచ్చి పెళ్లి చేసుకో నేను పెళ్లి చేసుకోను చంద్రముఖ్యే చంద్రముఖే చంద్రముఖ్యే తోమ్ తోమ్ తో తరిగిన తోమ్ తోమ్ తో అంటులు తోము తోజమ్మా నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాడు చేస్తావు ఇప్పుడు నీ నెత్తుల్లో చింతను కలుసుకుని తాగుతావు ఇంకా నువ్వు చచ్చిన సరే ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాలా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాలా ఎవర్రా ఈ ఫోటో పెట్టుకొని తిరుగుతున్నా నీ కోసం వస్తాడా నచ్చాడా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన అయినా మా దేవుడు అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో గబ్బర్ సింగ్ టూ పుడతాడు అ బుర్తడట అంటే దాలర్ కచేరీ చేసిడిటి ఓర్నా చిబడని అలకంట పెసో తల్టే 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 ఐతరా అయ్యయ్యో అబ్బా ఏ పట్కిడి ఎందుకు వచ్చాడో అమ్మా అబ్బా ఆనంద బాష్పములో ఏకంగా అభిషేకాలే అది సరిగా చెప్పకండి నీకు అన్యాయం చేస్తానా మైదా ముందు మైదా మైదానం దానం ఏదో ఒక దానం ముందు చెప్పేది రాంగోపాల వర్మ ఫ్యాను నువ్వు రాంగోపాల వర్మని బాగా ఇమిటి చేస్తా అని చెప్పా అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడ

ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నాం సిగ్గా మన దగ్గర సిగ్గేందుకు నీలాంటి బొమ్మలు చాలా బొమ్మలు తో ఆడుకున్నా మా జంట ఎండి తెర మీదకి వెళ్తే పంట ఏంటి నువ్వు చెప్పేది ఏంటి నువ్వు చేసేదట ఒకసారి చూడమని చూడని అంటావా సెట్ అంతా మంచిదిగా పెట్టుకునే కొత్త పట్టు వర్మా స్టైలో వర్మా స్టైలో చూడు సోపించు సూడు కొత్త కొత్త ఫ్లాక్ ఏం పట్టుకొని అలాగా మఖం మీదకి వెళ్ళిపోతే హెల్ప్ హెల్పో హైప్రో సూపర్ ముక్కు సూపర్ లిప్స్ స్కిన్ టర్న్ వెంటాస్టిక్ అంత సూపర్ నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ అయిన ఛాన్స్ నీకేస్తాను నాకైతే వీరందరి నుంచి వచ్చింది మరి ఆడికి వీరందరి నుంచి వస్తుంది ఒకసారి చూడు బంగారం ఫేస్ మీద క్లోజ్ పెట్టాను తలెత్తు చూడు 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 బంగారం చూడు నాన్న నా బుజ్జుకుంటు కదా చూడమ్మా యాడ్ సిగ్గు పడతాను ఫీల్ లైక్ ఫ్రెండ్లీ Hæ? Uh -huh. uh -huh. uh -huh. uh -huh. ముసలోడు ఏం చేస్తాడు అక్కడ తిన్నావా నాకు నిద్ర వస్తుంది నేను వెళ్తున్నా నేను రాను పడుకుంటా నేను రాను వస్తున్నా ఉండు んんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんん ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా అర్థమైందా శివుడు అనియా శివుడిని ఎవరు చంపుంటారు కుదరదు ఎస్ షో నుంచి కుచ్చేసే ఛాన్స్ రాత్రితోనే అయిపోయింది ఆల్రెడీ మూడో రోజు కూడా ముగిసిపోయింది రూల్స్ మై ఫుడ్ ఇప్పుడు చేస్తారు అవసరమా కోర్స్ మనందరికి డబ్బు కావాలి చావు కాదు ప్లీజ్ ఐ టు గో జస్ట్ ఇక్కడ దయ్యం ఉందో లేదో టెన్ మినిట్స్ లో తేల్చేస్తా ఎట్లా దిస్ ఇస్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ మీటర్ సూపర్ న్యాచురల్ పవర్ ని ఐడెంటిఫై చేసే ఫిక్షన్ డివైస్ ఉన్న ప్లేస్ లో ఇది బ్లింక్ అవుతుంది సైన్స్ లేదనుకునే దయ్యాన్ని నీ సైన్స్ ఎలా చూపిస్తుంది సైన్స్ నమ్మకం దగ్గర ఆగిపోదు ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతుంది ప్రతి సమాధానం నుంచి మరో కొత్త ప్రశ్న